చాలా అద్భుతమైన ప్రదర్శన.
పేర్లు నమోదు చేసే వాళ్ళు ఎంట్రీ ఫీజు 10 రూపాయలు.
సార్ ఆగండి అలాగే.
సంబరాలని అంబరాలంటే విధంగా మరి తగిలితే తగలైన
కొట్టదు కొట్టదు కాదు. ఆయ్ ఆయ్.
ఓడే అవడానికే అలా ఇంత జూరు మీ లొద్ద దింజే తిన్నరేవిని
దగ్గరగా ఉంది కదా పోయిన సంవత్సరం కన్నా. ఈ రెండు తగ్గట్టు.
వస్తుండు బీర్దమ్మన్ మళ్ళా సకం కుదిరింది బేల పందెం మంచి లాక్కొని నిండా వీడుస్తాడమ్మా బిగ పొర మళ్ళీ అజ్జొందోడు. ఆ లొద్ద బిగ లాగితే జాగ్రత్త. వడసొందాం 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 వడసొందాం. మా పాపారావు గారు మళ్ళీ భూమి తీ నోడుతాడు గామాతలతి మూడికి మళ్ళీ వాడు. సుందరయ్య పాప నిమ్మ దూరం మందవా
పిల్లలు ఇటండి. నాగయ్య.
అయ్యి వరడా బాగా మోడికి తోడు డైయింగ్ పాయ మొత్తం లొద్ద విల్కోన అవి కూడా ఏర్పాటు కంచత వాళ్ళ పక్కి వేణుగోపాల్
కుంజ లక్ష్మణరావు గారు.
చాలా అద్భుతంగా వస్తున్నారు. మస్తు బాణం వచ్చింది. తమక మాత్రం అంత వస్తాను నైంచున్నాడు. పార్టిసిపేషన్ చాలా అద్భుతంగా ఉంది. తగ్గేదే లేదు. సుందరయ్య గారు 2 ఇచ్చారు. చాలా అద్భుతంగా. వినోద్కి ఒక కన్నయ్య గారు 2 అయింది. 10 తగ్గ సాగర్ భక్తుడు నన్ను వడిస్తా నన్ను బోత్ తగ్గోను ఇంజోరు మందం
10 రూపాయలు.
మళ్ళా వడుసొందాం. అద్దోడు నాకు ఎత్తాం కదా.
బొంగుతా.
ఓ ఆడ నరక అలా మళ్ళీ ఆడపతినంత చాలా సంతోషం.
మొత్తం సుమారు డ్రింక్. వీరేందర్, తగ్గను రెండు డ్రింక్స్ సీసా ఇతను ఇస్తాం. కావాల్సిన కన్ను వడిసి మళ్ళీ పడుతున్నాం. అభిమానాన్ని డొనేషన్ ద్వారా తెలుపవాలి. యూత్ ఎక్కడున్నా సరే. అవి మీ మంది బేల ఊడ మామ సర్దిద్ద లోతతి. చాలా సంతోషం, చాలా సంతోషం. అయ్యో, ఇక్కడ బౌలింగ్, అక్కడ మిడ్ వికెట్ అయ్యో, ఇక్కడ రెడ్ బాల్ పడుతుంది.
అందుకని తెచ్చి చూపిస్తే అందరు చూస్తారట. దయచేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ డ్రింక్ కోసమైనా రావాలి.